Hi guys, welcome to Yatra Next. Present అయితే మనం యానాం అయితే వెళ్తున్నాం అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీ జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక మంచి మెమరీగా ఉంటుంది ఈ వీడియో అయితే మాత్రం. అండ్ మీరు కూడా ఎప్పుడైనా సరే గోదావరి సైడ్ వచ్చినప్పుడు యానాం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎంత బాగుంటుందంటే, యానాం నుంచి మనం కొంచెం దూరం వచ్చామంటే మాత్రం ఇక్కడ బోటింగ్ పాయింట్ ఒకటి ఉంటుందన్నమాట, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ ఆ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇదిగోండి, ఇక్కడైతే మీకు ముప్పై రూపాయలు ఫస్ట్ టికెట్ తీసుకుంటారు, ఎంట్రీ టికెట్. ఆ తర్వాత ఇలా ఎంట్రీ ఉంటుందన్నమాట. లోపలికి ఏం తీసుకెళ్ళకూడదు అని చెప్తారు, కానీ అందరు తీసుకెళ్తూనే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు లొకేషన్ అయితే మాత్రం. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఇక్కడ బోట్ రేసింగ్ కూడా ఉంటుంది. ఆ బోట్ రేసింగ్ కాస్ట్లు కావచ్చు అండ్ ఎలా ఉంటుంది మొత్తం కూడా నేను ఇక్కడ మీకు డిస్కస్ చేస్తాను. దీని హిస్టరీ మొత్తం, Yanam history, mangrove forest history మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుకైతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసి వీడియోను లైక్ చేయడం అంటే అస్సలు మర్చిపోవద్దు. లొకేషన్ చూడండి, అసలుకి రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఏదో ఒక హెవెన్లోకి వెళ్ళిపోయినట్టు ఫీలింగ్ ఉంటుంది ఇక్కడికి వస్తే మాత్రం. అండ్ మీ గోదావరి ఫ్రెండ్ ఎవరైనా ఉంటే మాత్రం మర్చిపోకుండా తప్పకుండా ఒకసారి గోదావరిని విజిట్ చేయండి. గోదావరి డిస్టిక్ రాజమండ్రి సైడ్ ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ యానాం వచ్చిన తర్వాత మనకి మెయిన్గా ఇక్కడ కొన్ని విగ్రహాలు అవి ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఎక్కువ క్రిస్టియానిటీ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అప్పట్లో ఫ్రాన్స్ వాళ్ళే దీన్ని పరిపాలించారు కాబట్టి ఎక్కువగా వీళ్ళందరూ కూడా క్రిస్టియానిటీ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అనమాట మనకైతే మాత్రం. అండ్ చాలా బాగుంటుంది అనమాట ఇక్కడైతే మాత్రం. వీళ్ళ ఇప్పటికి కూడా ఈ రోజుకి కూడా చాలా మందికి ఫ్రాన్స్ యొక్క సభ్యత్వాలు ఎక్కువ ఉన్నాయన్నమాట ఇక్కడ వీళ్ళకైతే మాత్రం. I mean అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి సిటిజన్షిప్ తీసుకునే ఉన్నారు చాలామంది, ఫ్రాన్స్ సిటిజన్షిప్. అండ్ ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అయితే మాత్రం చాలా అసలు మన దేశ సంపద అనమాట ఇది. ఇప్పుడైతే మనం బోట్ రేసింగ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఇదిగోండి, వీళ్ళందరూ కూడా బోట్ రేసింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో మనమైతే ఇక్కడ గంట సారీ పావు గంట, అరగంట, గంట, రెండు గంటలు ఈ ప్యాకేజెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మిగతా గంట అరగంట ఏ ప్యాకేజెస్ అవైలబిలిటీ లేవు, ఆల్రెడీ బోట్లు వెళ్ళిపోయాయంట. ప్రజెంట్ అయితే పావు గంట ప్యాకేజ్ మాత్రమే మనకి అవైలబిలిటీలో ఉంది. అది కూడా కేవలం వంద రూపాయలు మాత్రమే, కేవలం వంద రూపాయలు మాత్రమే అనమాట. అందరం ఎక్కేసాం, అందరికైతే జాకెట్లు వేసేసారనమాట, సేఫ్టీ జాకెట్స్ వేసుకున్నారనమాట. మనకైతే లేవులేండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పాప్కార్న్లు వెళ్ళినప్పుడు కూడా వాటి యూజ్ లేదు. నిజం ఖచ్చితంగా వేసుకోండి, అది వేసుకోవడం మాత్రం మస్ట్ అండ్ should. మన టైం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, నాకైతే ఈత కూడా రాదు. కాబట్టి ఖచ్చితంగా సేఫ్టీ జాకెట్స్ ఇచ్చినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా వేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్ అవి. నిజంగా అసలుకి నార్మల్గా గోదావరిలో వెళ్తున్నప్పుడు కూడా నాకు ఆ ఫీల్ రాలేదు, కానీ ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ల మధ్య ఆ పక్క మ్యాంగ్రూవ్ ఫారెస్ట్, ఈ పక్క మ్యాంగ్రూవ్ ఫారెస్ట్, మధ్యలో మనకి గోదావరి నది ఉంటుందన్నమాట. ఇదే గోదావరి నది. ఈ గోదావరి నది కాకుండా కొంచెం ముందుకెళ్ళామంటే సముద్రం స్టార్ట్ అవుతుందన్నమాట.
అసలు నిజంగా one of the best and best and best ever trip ఇదైతే నాకు మాత్రం. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీరు వీడియో చూసుంటారు, అప్పుడైతే బోట్ రేసింగ్ లేదనమాట. ఎప్పుడు అంటే పండగ సీజన్ కాబట్టి ఎక్కువ మంది వచ్చారు. అప్పుడు నేను ఒక్కడినే ఉన్నాను, నా ఒక్కడికి బోట్ తీనని చెప్పారు వాళ్ళు. ఇప్పుడంటే పండగ సీజన్ కాబట్టి ఫుల్గా ఉన్నారనమాట. ఇదిగోండి మనమైతే ప్రజెంట్ ఇదిగోండి ఆ పైన కనిపిస్తుంది కదా, అదంతా సముద్రమే అనమాట. నిజంగా అసలుకి నాకైతే భయమే వేసింది సగం మధ్యలోకి వచ్చేసరికి. ఎలా ఉంది అంటే రెండు సైడ్లు చిన్న బోటు కదా ఇది, ఆ పక్క ఈ పక్క బ్యాలెన్స్డ్గా కూర్చోవాలి. అంటే వెయిట్ అనేది ఆ పక్క ఒక సైడ్ ఎలా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఎంతమంది కూర్చుంటారో రైట్ సైడ్ కూడా అంతే వెయిట్ అనేది బ్యాలెన్స్ అవ్వాలి. ఒక్కసారికి ఈ పక్క లొకేషన్ ఉందని చెప్పేసి ఈ పక్క వచ్చేసారు చాలామంది, డౌన్ అయిపోయింది పూర్తిగా కిందకు వచ్చేసింది అనమాట. నాకు చాలా భయం వేసింది, మొదలే ఈత రాదు జాకెట్ వేసుకోలేదని చెప్పేసి. సో ఖచ్చితంగా మీరు మాత్రం వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా లైఫ్ జాకెట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా వేర్ చేయండి. అంటే పిల్లబచ్చాలు అయితే భలే ఆడుకుంటున్నారు ఇక్కడైతే మాత్రం, గలబా గలబా చేసేస్తున్నారు. అండ్ బ్యాలెన్స్డ్గా కూర్చోవాలన్నమాట. మీకు ఎవరైనా సరే బోటింగ్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఇదే అనమాట. ఏ సైడ్ అయితే వెయిట్ ఎక్కువ ఉందో ఆపోజిట్ సైడ్లో కూర్చున్నారంటే మనకు వెయిట్ బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంది అసలుకి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ మధ్యలో. పావు గంటే కాబట్టి నాకు అర్థం కాలేదు ఎప్పుడు పోయామో ఎప్పుడు వచ్చామో కూడా. మీరు ఎప్పుడైనా వెళ్తే మాత్రం చాలా తక్కువ మనీనే, పావు గంట అంటే వంద రూపాయలు, అరగంట అయితే రెండు వందలు, గంట అయితే రెండు మూడు నాలుగు వందలు, సముద్రంలోకి అయితే రెండు వేల ఐదు వందలు అలా ఉందన్నమాట ప్యాకేజ్. చాలా బాగుందన్నమాట నిజంగా. ఇది కూడా ఇదంతా ఐలాండ్ అనమాట. ఇది ఇదొక మనం మనం వెళ్ళే పావు గంటలో ఇది ఫస్ట్ ఐలాండ్. అదే గంట అలా తీసుకున్నామంటే రెండు మూడు ఐలాండ్లు ఉంటాయంట. మనం అక్కడ కూడా డ్రాప్ చేసి చూపిస్తారంట ఐలాండ్ లోపలికి వెళ్ళి తీసుకెళ్ళి అయితే మాత్రం. మనకు ప్రజెంట్ అయితే ఆ ప్యాకేజ్ లేదు కాబట్టి నేను దీంట్లోకి అయితే వచ్చేసాను అనమాట. నిజంగా అసలుకి మై అసలు నాకు ఈత రాదని ధైర్యంగా దూకి వెళ్ళిపోయాను అనమాట. అది కూడా ముందు చూడండి ఇంకో పడవ వస్తుంది. అది వచ్చేసి ఓన్లీ ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే వెళ్ళేది. అదైతే ఆరు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. మిమ్మల్ని చాలా దూరం తీసుకెళ్తారు, ముక్కాలు గంట గంట వరకు తీసుకెళ్ళి చూపిస్తారనమాట. ఇదిగోండి నేను చూడండి ఆడుకుంటూ కూర్చున్నాను ఇక్కడ. అందరు లైఫ్ జాకెట్లు వేస్తే నేను మాత్రం నీళ్ళతో ఆడుకుంటాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అందుకంటే కింద నీళ్ళలో కూర్చొని నీళ్ళు ఆడుకుంటే చిన్నపిల్లోడు కదా నీళ్ళలో కూర్చొని ఆడుకుంటున్నట్టు ఆడుకుంటూ ఉన్నాను అనమాట నేనైతే. ఇది యాక్చువల్గా నేను ఆడుకుంటుంటే వెనకాల ఉండే ఒక అన్న ఫోటో తీసుకుంటానని చెప్పేసి స్టిక్ తీసుకున్నాడు అనమాట, మన సెల్ఫీ స్టిక్, అదే వీడియో స్టిక్. అది తీసుకునేసి వీడియో తీస్తా ఉన్నాడు అన్న. నేను ఏదో మాట్లాడుకుంటూ ఉంటే వీడియో తీస్తా ఉన్నాడు ఆడుకుంటూ ఉంటే. అది అన్ఎక్స్పెక్టెడ్గా బాగానే వచ్చేసింది అనమాట. ఇదిగోండి రిటర్న్ వచ్చేసాను, అయిపోయింది. ఇప్పుడైతే మనం క్లారిటీగా దీని గురించి డిస్కస్ చేద్దాం. అసలు ఏంటి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్, ఏంటి యానాం చరిత్ర ఏంటి, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ చరిత్ర ఏంటి, ఎందుకు ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ యొక్క ఆవశ్యకత ఆవశ్యకత ఏంటి, మీకు చాలా యూజ్ అవుతుంది. లాస్ట్ వరకు తప్పక చూడండి. నిజంగా మీరు ఒక మంచి విషయం తెలుసుకుంటారు. ఇప్పుడు గార్డెనింగ్ వీడియోలో కాదు, ఇటువంటి జనరల్ నాలెడ్జ్ వీడియోలు కూడా మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను వీడియో పెడుతున్నాను అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం మీరు తీసుకుంటారు. ఇక్కడ చూడండి ఈ చెట్లు, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ వచ్చేసి ఈ చెట్లు కూడా తీసుకెళ్తున్నారు నాటుకునేసి, అంటే వేరే దగ్గర ప్లాన్ చేయడం కోసం. ఇప్పుడు హిస్టరీ చూద్దాం చూడండి.
హాయ్ గాయస్, చూశారు కదా మన బోట్ ట్రిప్ అయితే మాత్రం చాలా బాగున్నది అనమాట. కాకపోతే పావు గంట అంటే పెద్ద వర్త్ ఏం కాదు, అది హండ్రెడ్ రూపీసే అనమాట. అదే మనకు ఒక హాఫ్ అన్ అవర్ అయిందంటే మాత్రం two hundred rupees, two fifty rupees charge చేస్తున్నారు. వన్ అవర్కి అయితే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ అలా పడుతుందంట. ఇంకా సముద్రంలోకి మొత్తం ప్యాకేజ్ కావాలనుకుంటే రెండు వేలు రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. సో హ్యాపీగానే ఉందన్నమాట. పావు గంట అంటే పర్లేదు, జస్ట్ మీరు ఆ ఫీల్ అవ్వడానికి అయితే ఓకే అనమాట.
పర్లేదు తమ్ముడు.
జస్ట్ ఫీల్ అవ్వడానికి అయితే పర్లేదు. నిజంగా ఏదైనా మాట్లాడదాం అనుకుంటే ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. షర్ట్ కాసేపు ఆపాలా. నిజంగా అసలుకి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనేది మనకి దేశ సంపద లాంటివి అనమాట. ఏంటి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ వల్ల మనకి యూజెస్ అంటే, నిజంగా ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఒక్కటి చాలు అనమాట మన దేశాన్ని రక్షించడం కోసం. ఈరోజు ఇంత పెద్ద సైక్లోన్స్ వస్తున్నా, ఇంత పెద్ద వరదలు వస్తున్నా, సముద్రాలు ఈ అలలు పెద్ద పెద్ద అలలు వస్తున్నప్పటికి కూడా వాటి నుంచి మనం కాపాడేది అయితే మాత్రం ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్టే అనమాట. ఈ మ్యాంగ్రూవ్ ట్రీస్కి ఉన్నటువంటి పవర్ అలాంటిది. ఏంటంటే మనకు వాటర్ వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా అలలు అనేటివి ఒకలా పైకి పోయి వస్తూ పడుతూ వస్తూ పడుతూ ఉంటాయి. అలా వస్తున్న క్రమంలో ఈ చెట్లు అనేటివి ఏం చేస్తాయంటే ఆ ఫ్లో ఏదైతే స్పీడ్ ఆఫ్ ఫ్లో ఉంటుంది కదా, ఆ ఫ్లోని ఇవి కంట్రోల్ చేసేసి అలలు మొత్తం కూడా ఒడ్డుకి చిన్నగా తగులుతూ వస్తాయి అనమాట. అలా కాకుండా మనకి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనేది లేకుండా ఉంది అంటే ఎవరో ఒకరు వస్తున్నారు, మళ్ళీ మాట్లాడుకుందాం. ఏం మాట్లాడదామన్నా ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు అనమాట. సో ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఏం చేస్తుంది అంటే ఆ మనకు వచ్చేటువంటి అలలు చాలా ఫోర్స్గా చాలా స్పీడ్గా ఉంటుంది. అదే అలా డైరెక్ట్గా వచ్చేసి ఒడ్డును కొట్టేసిందంటే ఒడ్డు కొంచెం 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 కొంచెంగా కట్ అయిపోతూ వస్తూ ఉంటుంది, అంటే కోతకు గురవుతూ ఉంటుంది అనమాట. అలా కోతకు గురవడం వల్ల కొన్ని రోజులకి ఒడ్డు వేసి ఊర్లలో కొట్టుకుంటూ వచ్చేస్తుంది. మనకి సముద్రాలు అనేటివి ఏకంగా మొత్తాన్ని అసలు భూభాగం మొత్తాన్ని కూడా తుడుచుకు పట్టిపోతుంది అంతే. ఇక అసలు మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు ఉండేటువంటి భూభాగం మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కూడా వాటర్తో ఫిల్ అయిపోతుంది, సముద్రం యొక్క వాటర్తో. ఎందుకంటే వాటి యొక్క వచ్చేటువంటి అలల ఫ్లో అలా ఉంటుంది. బట్ ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనేటివి ప్రతి మనకి ఎక్కడైనా సరే సముద్రాల చుట్టుపక్కల మొత్తం కూడా మనకి మ్యాంగ్రూవ్ ఫారెస్టే ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఏం చేస్తుంది మ్యాంగ్రూవ్ ఫారెస్ట్, ఎప్పుడైతే వాటర్ ఫ్లో అనేది ఆ అలలు అనేటివి ఎక్కడైతే ఎక్కువ ఎక్కువ వస్తూ ఉంటాయో ఇవి వాటిని బ్యాలెన్స్ చేస్తుంది. మీరు ఒక్కసారి గూగుల్లో కానీ సెర్చ్ చేశారంటే ఎలా బ్యాలెన్స్ చేస్తుంది అంటే, ఒక్కసారిగా పెద్ద అల వచ్చేసింది అనుకోండి, ఆ పెద్ద అల ఏమేం చేస్తుంది, ఇదిగోండి ఇది పరిస్థితి. యాడికి పోవాలి? లేదు, ఎగిరి దూకామంటే ఇరిగి సస్తాం, మళ్ళీ తిరిగి అట్టే పోవాలి.
ఎలా తమ్ముడు? తీద్దాం తమ్ముడు, వద్దాం తమ్ముడు.
మధ్యలో ఇంకో దిక్కుపోతే
మళ్ళీ ఆ చివరికి వెళ్ళి రావని
లేదు లేదు, మళ్ళీ ఆ చివరకు ఇంకో వేసుకుంటా పోతే మనమే చేయాలా, చెప్పరు వాళ్ళు.
అవన్నీ ఎదలని చెప్పాలి కదా మనకి.
అదనమాట విషయం. అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకొని రావాలి అలాంటి ప్లేసులకి అయితే మాత్రం. సో అప్పుడు ఏమవుతుందంటే ఎలలు అనేటివి ఒక్కసారిగా పెద్దలు వచ్చింది, ఇక్కడ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఉన్నది, ఆ అలని పెద్ద అల కాస్త కొంచెం చిన్న అలగా మారుతుంది. ఇంకో దగ్గర మళ్ళీ ఇలా చెట్ల మీద చెట్లు ఉంటాయి కాబట్టి కంప్లీట్ చూడండి ఎలా ఉన్నాయి, మొత్తం ఇలా గుట్టలు గుట్టలు ఉంటాయి. అప్పుడు ఆ ఫ్లో అనేది తగ్గుతుంది అనమాట. కంప్లీట్గా ఫ్లో తగ్గి నార్మల్గా టచ్ చేసి వెళ్ళిపోతుంది, కోతకు అనేది గురవుతుంది నేల, అదనమాట. అండ్ ఇంకా మనం ఈ యానం గురించి మాట్లాడుకోవాలి అంటే
ఒక మాట సరిపోదు అనమాట. యానం అనేది ఏంటంటే ఒక కేంద్రపాలిత ప్రాంతం. ఎందుకు ఇది కేంద్రపాలిత ప్రాంతం అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు seventeen twenty three seventeen twenty four టైంలో ఇదంతా వచ్చేసి ఫ్రాన్స్ వాళ్ళ కింద ఉండేటివి అనమాట. వీటిని వచ్చేసి వీళ్ళు ఫ్రెంచ్ కాలనీలు అని పిలిచేవాళ్ళు. ఏంటి ఫ్రెంచ్ కాలనీలు అంటే మొత్తం మూడు ఫ్రెంచ్ కాలనీలు ఉండేవాళ్ళు వీటికైతే. పాండిచ్చేరి, యానం అండ్ ఇంకోటి ఏదో ఉండాలి. ఈ మూడు వీళ్ళకి ఫ్రెంచ్ కాలనీలు. ఎందుకంటే ఇవన్నీ కూడా వీళ్ళకి ఎకనామిక్ సోర్సెస్ అనమాట. అయితే ఈ ఎకనామిక్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో వీటి దగ్గర నుంచి యానం నుంచి వాళ్ళకి తక్కువ ఇన్కమ్ మాత్రమే జనరేట్ అవుతుంది. అటువంటి సమయంలో యానాన్ని అయితే మాత్రం వదిలిపెట్టేశారు, మనకి ఇది అవసరం లేదనేసి. ఆ తర్వాత మళ్ళీ మొఘలులు కావచ్చు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ దీన్ని టేకప్ చేసుకుంటూ వచ్చారు. ఇక ఫైనల్గా nineteen forty seven nineteen fifty five ఆ టైంకి వచ్చేసరికి స్వతంత్రం వచ్చేసిన తర్వాత కంప్లీట్గా కూడా దీన్ని ఫ్రాన్స్లో కలిపేసేయాలా లేదంటే ఇండియా భూభాగం మీదకి తీసుకురావాలనేటువంటి ఒక తర్జుమా జరుగుతున్న సమయంలో కొంతమంది అయితే ఫ్రాన్స్లోకి మార్చేయమని చెప్పారు. అంటే కొంతమంది అయితే దీన్ని ఇండియాలోకి తీసుకురావాలని చెప్పారు. ఆ తర్వాత కొన్ని చట్టాలు యూజ్ చేసుకునేసి దీన్ని ఇండియాలోనే కలిపేసి దీనికి ఒక ప్రత్యేక చట్టం ఒకటి రూపొందించేసి దీనికి ఒక కేంద్ర పాలిత ప్రాంతంగా అయితే డిసైడ్ చేసేసారనమాట. అండ్ ఇప్పటికి కూడా చాలామందికి పింఛన్లు వస్తాయి. ఈ పింఛన్లు మన పింఛన్లు కాదు, వీళ్ళు ఫ్రాన్స్ పింఛన్లు. వీళ్ళకి నెల వచ్చేసరికి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల రూపాయల పింఛన్ వస్తుందన్నమాట. అండ్ అదేవిధంగా ఇదంతా కూడా కంప్లీట్గా మన ఎమ్మెల్యేనే ఉంటాడు, మన ప్రభుత్వమే ఉంటుంది, కానీ కంప్లీట్గా కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుందన్నమాట.
చూశారు కదా, ఇదండి యానాం హిస్టరీ అయితే మాత్రం. నిజంగా అసలుకి ఈ రోజు కూడా చాలామందికి ఫ్రాన్స్ యొక్క సిటిజన్షిప్పే ఉందన్నమాట. చాలామంది ఇప్పటికి కూడా ఒక థర్టీ పర్సెంట్ మెంబర్స్ అందరూ కూడా యానాం సిటిజన్షిప్. అదిగోండి అక్కడ చూసారు కదా టవర్, ఆ టవర్ ఎక్కామంటే మనకి క్లారిటీగా మొత్తం కనిపిస్తుంది అనమాట. టోటల్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ మొత్తం కూడా మన క్లారిటీగా కనిపిస్తుంది. ఒకసారి పైకి వెళ్ళి అయితే చూద్దాం అనమాట. నిజంగా చెప్తున్నాను, మీకు అవైలబిలిటీ ఉంటే మాత్రం ఎప్పుడు వర్క్ వర్క్ వర్కే కాదండి, ఒక్క రోజు ఖాళీ చేసుకోండి ఖచ్చితంగా. ఒక నాలుగైదు రోజులు వీకెండ్ చూసుకునేసి గోదావరి సైడ్ వచ్చేసేయండి.
ఇప్పుడైతే మనం అయితే పైకి అయితే ఎక్కుతున్నాం అనమాట, టవర్ పైకి. చూద్దాం ఎలా ఉంటుందో. అబ్బా అదిరిపోయింది లొకేషన్ అయితే మాత్రం. ఇంకా పైదాకా వెళ్ళింది, ఇంకా లొకేషన్ ఎలా ఉందో మొత్తం క్లారిటీగా చూద్దాం.
చూసారు కదా, అదైతే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇంకా పైకి వెళ్దాం మనం. ఇదిగోండి ఈ ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. అక్కడ చిన్న టవర్ లాగా కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి ఈఫిల్ టవర్ అంటారు అనమాట. మన లాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, మీరు చూసారో లేదో ఒకసారి మన గోదావరి సిరీస్లో లాస్ట్కి వెళ్ళారంటే వీడియోలో లాస్ట్లో ఈఫిల్ టవర్ వీడియో ఉంటుంది. ఒకసారి కావాలంటే నేను మీకు బయోలో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నిజంగా సేమ్ ఈఫిల్ టవర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదైతే సెకండ్ ఫ్లోర్ నుంచి వ్యూ అనమాట. చూడండి అసలు మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ నిజంగా చెప్తున్నాను, ఒక దేశ సంపద అనమాట. మన ప్రాణాలకి ఆర్మీ వాళ్ళు ఎలాగైతే మనల్ని కాపాడుతున్నారో బార్డర్లో ఉండి, అలానే దే ప్రపంచం మొత్తాన్ని కాపాడేది ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనమాట. చూసారు కదా ఈఫిల్ టవర్, ఇంకా దగ్గరికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. అది కూడా పది రూపాయలకి కేవలం టికెట్. మనం యానం ఈఫిల్ టవర్ దగ్గరికి వెళ్ళాము అంటే నిజంగా పైనుంచి ఓవర్ వ్యూ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. అదిరిపోయిందంటే అసలు వ్యూ అయితే మాత్రం సూపర్గా ఉందన్నమాట వ్యూ మాత్రం. ఇదిగోండి వచ్చేసాం, అయిపోయింది మనకు అక్కడ. ఇదిగోండి మనం యానం లోపలికి వచ్చాము అంటే స్టార్టింగ్ మనం ఏందాక ఫస్ట్ స్టార్టింగ్లో బోర్డు చూసాం కదా, అలా యానం పక్కన ఇదిగోండి ఈ సముద్రం దగ్గరికి వచ్చామంటే ముందైతే మనకి శివుడితో కనిపించినటువంటి ఇదైతే కనిపిస్తుంది అనమాట. రెండు ఏనుగుల మధ్యలో శివుడైతే కనిపిస్తారనమాట. అలా ముందుకెళ్ళాము అంటే ఇంకొంచెం ఇక్కడ లొకేషన్ చూడండి ఎలా బాగుంది. ఇక్కడ నుంచి మీకు వన్ డే ట్రిప్పులు కూడా ఉన్నాయండి. మిమ్మల్ని ఐలాండ్స్ దగ్గర తీసుకెళ్ళి దాదాపుగా ఒక రెండు వందల రకాల స్పైసెస్, డిఫరెంట్ డిఫరెంట్ నీటి జాతి పక్షులు కావచ్చు, చేపల్ని మీకు చూపించి కావచ్చు, అండర్ గ్రౌండ్లోకి తీసుకెళ్ళడం కావచ్చు, వాటర్ లోపలికి తీసుకెళ్ళి చూపించడం కావచ్చు, ఇవన్నీ ప్యాకేజెస్ ఉంటాయన్నమాట. వన్ డే ప్యాకేజెస్ మీరు ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగోండి మన భారతమాత, ఇది కూడా నేను నా ప్రీవియస్ యానం వీడియోలో పెట్టున్నాను, ఒకసారి మీకు అది కూడా లింక్ చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడైతే మళ్ళీ లెంత్ అయిపోతుందని చెప్పేసి మీకు జస్ట్ చూపిస్తున్నాను, మీకు వచ్చినప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది. ఇదైతే ఇక్కడ లోకల్ పోలీస్ పార్క్ అనమాట, ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ పక్కనే చూడండి ఒక మంచి ఎగ్జిబిషన్ పెట్టారనమాట. నిజంగా ఈ ఎగ్జిబిషన్ అదిరిపోతుందండి. నేను లోపలికి వెళ్ళాను, వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఎంజాయ్ చేయడానికే సరిపోయింది నాకు. ఇది మెయిన్ హైవే. అసలు ఈ పక్షులు కావచ్చు, ఈ వాతావరణం కావచ్చు, అదిరిపోద్ది అనమాట. ఇక్కడ చూడండి జీసస్ కనిపిస్తారనమాట. ఈ యానాంలో అప్పట్లో ఎక్కువ మంది జీసస్ అంటే క్రిస్టియన్స్ ఎక్కువ ఉండేవాళ్ళు కాబట్టి ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉందన్నమాట. సో వీడియో మీకు నచ్చితే లాస్ట్ మీకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.